ఈ ప్రోడక్ట్‌ని ఎంతమంది ఇప్పటిదాకా పర్చేస్ చేసుంటారో చెప్పండి. నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ యూజ్ చేసే ఉంటారు కదా! నేనైతే ఈ రీసెంట్‌గానే ఈ ప్రోడక్ట్‌ని అయితే పర్చేస్ చేయడం జరిగింది. దీనివల్ల నాకు కలిగిన ఎక్స్‌పీరియన్స్‌ని అయితే చెప్తాను, వినండి. ఇది యూజ్ చేస్తే పొగ ఎక్కువగా వస్తుంది కదా! సాధారణంగా అగర్బత్తి పొగ కంటే కూడా ఇది చాలా కొంచెం థిన్‌గా అయితే ఉంటుంది. వెంటిలేషన్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా శ్వాస సంబంధిత వ్యాధులు అయితే వస్తాయి. దగ్గు, తలనొప్పి, చిన్నపిల్లలు ఆస్తమా ఉన్న వారికి చాలా ప్రభావం అయితే చూపిస్తుంది ఇది. పర్సనల్‌గా మా ఇంట్లోనే దీన్ని యూజ్ చేశాక నెక్స్ట్ డేకి నాకే కోల్డ్ అయితే రావడం జరిగింది. మేబీ అనే సీజనల్ చేంజ్ వల్ల అనుకొని నెక్స్ట్ టైం కూడా నేను యూజ్ చేశాను. అప్పుడు కూడా మళ్ళీ వచ్చింది. సో నాకు కన్ఫర్మ్ అయిపోయింది దీనివల్లే అని చెప్పి. అండ్ లోకల్లో చాలామంది తక్కువ రేట్కి అమ్మడానికి హార్మ్ఫుల్ కెమికల్స్ని అయితే యూజ్ చేస్తున్నారు. So be careful about it. Ventilation లేకపోతే ప్లీజ్ అవాయిడ్ it.